నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. దేవుని స్వారూప్యంలో చేయబడిన మనము దేవుని పోలికగా నడవాలి. దేవుని పోలిక ఏంటి అంటే నీతి, యథార్థత. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనంలో. కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగ లేపబడెనో అలాగే మనమును నూతన జీవము పొందిన వారమై నడుచుకొనున్నట్లు మనము బాప్తిజము వలన మరణంలో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడుతుంది. బాప్తిజం అంటే పాతి పెట్టబడడం, మన పాత స్వభావాన్ని వదిలి నూతన స్వభావం, నూతన జీవం పొందుకొని యేసుని తండ్రి మృతులలో నుండి ఎలాగ పునరుద్ధాన శక్తితో లేపారో యేసే కూడా మనని బాప్తిజం ద్వారా మన నూతన సృష్టిగా చేయబడ్డాం. రోమీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం.